హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం నేర్చుకోబోయే రెసిపీ రసం, టొమాటో రసం. దీనికి ముందుగా కావాల్సిన పదార్థాలు జీలకర్ర, చింతపండు, కరివేపాకు, ధనియాలు, మెంతులు. వీటన్నిటిని మిక్సీలో వేసుకొని ఫైన్గా పౌడర్ చేసుకోవాలి. తర్వాత టమోటాను కూడా మిక్సీ జార్లో వేసుకొని దాన్ని కూడా ఫైన్ పేస్ట్గా చేసుకోవాలి. తర్వాత చింతపండు రసం నానబెట్టుకున్న దాన్ని చింతపండు రసం సపరేట్ చేసుకోవాలి. పెట్టి ప్యాన్ పెట్టి నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకొని గ్రైండ్ చేసుకున్న పౌడర్ అలాగే ప్యూరీ వేసి బాగా కలపాలి. రెండు బాగా మిక్స్ చేసిన తర్వాత మనము ఆయిల్ పైకి వచ్చేంత వరకు బాగా మిక్స్ చేసి సపరేట్ చేసి పెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా అందులోనే వేయాలి. మూడింటిని బాగా కలపాలి. తర్వాత మనకి చిటికెడు పసుపును యాడ్ చేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత మిశ్రమాన్ని బాగా కలపాలి. తర్వాత రుచికి తగినంత ఉప్పును కూడా వేసుకొని బాగా కలపాలి. బాగా ఉడికిన తర్వాత తగినన్ని వాటర్ పోసుకొని బాగా కలపాలి. ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకున్న తర్వాత ఫైనల్గా మనం కొత్తిమీర యాడ్ చేయాలి. కొత్తిమీర లేకపోతే అసలు రసమే రుచి ఉండదు. కొత్తిమీర వేసిన తర్వాత గ్యాస్ని మనం సిమ్లో పెట్టి బాగా బాయిల్ చేసుకోవాలి. అంతే, టమాటా రసం ready. Please like, share, subscribe.